Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. నేను మీకు ఈరోజు పాకం చలిమిడి చేసి చూపించబోతున్నాను. మొన్న మా పిల్లలు వస్తే పెట్టాను, అది తయారు చేశాను అనమాట. సో ముందుగా బియ్యము ఒక రోజంతా నానాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ నానాలి. నానిన తర్వాత దానిని పిండి మరకిచ్చేసి తడి పొడిగా ఉండగా పంపించి పిండి పట్టించుకోవాలి. ఆ తర్వాత కొబ్బరి ముక్కలు, మనం కావాలనుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో వేయించి తీసుకోవాలి. బెల్లాన్ని ఉండపాకం వచ్చేలాగా తీసుకోవాలి. కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం పడుతుంది, ఇది లెక్క ఖచ్చితంగా. ఉండపాకం తీసుకుని చూశారు కదా, నేను చూపిస్తున్నాను. అలాగే ఏలకుల పొడి కూడా కొట్టేసేసుకుని ఉండపాకం వచ్చిన తర్వాత పిండి పోసి కలిపేసేసి కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్, తర్వాత నెయ్యి కూడా యాడ్ చేసేసుకుంటే యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ పాకం చలివిడి రెడీ అయిపోతుంది. కొత్త పెళ్లి కూతురికి, బాలింతరాలకి పంపించేటప్పుడు ఆ సారీ అది పెడతాం కదండి. అలాగా కొత్త పెళ్లి కూతురు అనే కాదు, ఆడపిల్ల ఇంటికి వచ్చి వెళ్ళినప్పుడల్లా కూడా పెడతాం కదా. అలాగే నేను కూడా పెట్టాను మా పిల్లలకి. ఇది ఫ్రెండ్స్ చూసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా, చక్కగా నేను ప్రతి సంవత్సరం చేసి పెడతాను పిల్లలకి. సో అది ఫ్రెండ్స్ చాలా ఈజీ. బియ్యం మాత్రం ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత తడి పొడిగా ఉండగా బియ్యాన్ని పిండి మరకి పట్టించుకోవాలన్నమాట. చూసారు కదా, పాకం చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో అది ఫ్రెండ్స్. ఆ తర్వాత పిండి పోసుకుంటూ ఒకళ్ళకి ఇంకొకళ్ళు సాయం ఉంటే ఈజీగా కలిపేసుకోవచ్చు. నేను మా వారు కలిసి చేసాము ఇది. అన్నింటిలో హెల్ప్ చేస్తారు పాపం మా వారు, అన్నింటికి హెల్ప్ చేస్తారు. చక్కగా నేను తయారు చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇద్దరం కలిసి చలిమిడిని తయారు చేసేసి పెట్టాము. నే ఒకరోజు నిద్ర చేసిన తర్వాత పెట్టాలండి పిల్లలకి. ఎప్పుడు పెట్టినా సరే మనము ఆడపిల్లలకి పెట్టేటప్పుడు ఒకరోజు నిద్ర చేసిన తర్వాత పెట్టాలి. మే నేను అలాగే చేసి పెట్టాను. చూసారు కదా, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ పాకం చలిమిడి రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఆడపిల్లలకి కడుపు చలవాన్ని పెడతారండి, తప్పకుండా పెట్టాలి. సాధ్యమైనంత మటుకు ప్రతి సంవత్సరం పెడితే మంచిది.